Welcome to M G nine news. Collector కార్యాలయం ఎదుట బిల్డింగ్ వర్కర్స్ ధర్నా. బిల్డింగ్ వర్కర్స్ కు అడ్డాల వద్ద షెడ్లు, వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలి, ఏఐటియుసి డిమాండ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద శుక్రవారం యూనియన్ ఆధ్వర్యంలో బిల్డింగ్ వర్కర్స్ కార్మికులు మరియు ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు కార్యకర్తలు కంచర్ల జమలయ్య, నారాటి ప్రసాద్ బిల్డింగ్ వర్కర్స్ ధర్నాలో నారాటి ప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర పరిధిలో భవన నిర్మాణం కార్మికులు కష్టం లేనిదే అభివృద్ధి పనులు జరగవని, ప్రతి అభివృద్ధి పనుల్లో నూతన భవన నిర్మాణంతో అష్టకష్టాలు పడి రెక్కల కష్టంతో జీవిస్తున్న కార్మికులకు చెందాల్సిన సంక్షేమ బోర్డు నిధులు ప్రభుత్వం పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. మరణించిన కార్మికులకు రావాల్సిన క్లెయిమ్స్ పెండింగ్ లో నెలల తరబడి పెండింగ్ లో ఉంటున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి కోటేశ్వరరావు, సురేందర్ రెడ్డి, రాజేష్ కృష్ణ, శ్రీనివాస్, వినోద్, గోవింద్, కుందరావు, రాజు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Telangana state incharge Noore Rabbani.
Revanth Reddy ప్రభుత్వం కొనసాగుతుంది తెలుస్తా ఉంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగం ప్రకారం సమస్యల పరిష్కారం కోసం ధర్నా పెట్టుకుంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి హోంశాఖ కూడా ఆయన పని చూస్తున్నాడు, పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేశారు. అంటే దీనికి అర్థమవుతా ఉంది ఏంటంటే ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కడే ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర కనపడుతుంది తప్ప ఇంకేరేం లేదు. కాబట్టి చెప్తాను, రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆశలతోటి ఇలా ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాం. ప్రజాపాలన ప్రజా సంక్షేమం అని చెప్పేసి మీరు చెప్పిన మాటలు నమ్మాం. కానీ ఈరోజు కొంత కష్టపడి అందరం కలిసి కొత్త ప్రభుత్వం తెచ్చుకుంటే ఇవాళ మీరు చేస్తున్నది ఏంటి? ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని మొత్తాన్ని కూడా దానిని బలహీనపరిచే విధంగా నిధులు మొత్తాన్ని కూడా కార్మికులు తీయకుండా ఇవాళ నిధులు మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించే పని చూస్తా ఉన్నాం. ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉండే డబ్బులు మొత్తాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పక్కదారి పట్టిస్తా ఉంది. దానివల్ల భవన నిర్మాణ కార్మికులకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ క్లైమ్స్ మొత్తం ఆగిపోతా ఉన్నాయి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంక్షేమ బోర్డులో కార్డు ఇవ్వకుండా ఇవాళ ఎవడు పడితే వాళ్ళకి కార్డు ఇచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. దీనివల్ల నిజమైనటువంటి బిల్డింగ్ వర్కర్స్కి అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం ఇవాళ కార్మిక శాఖ ద్వారా ప్రభుత్వం కఠిన నిబంధనలు పెట్టి ఇవాళ ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాస్తవంగా వారికే కార్డు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సంక్షేమ బోర్డు ఇవాళ ఎవరు సొంత కాదు, ఇవాళ కార్మికులు పోరాటం చేసి ఆనాడు కమ్యూనిస్టులు సిపిఐ సిపిఎం పార్టీ ఎంపీ ఎంపీలు భారత చట్టసభలు ఉండబట్టి వాళ్ళ నాయకత్వంలో ఈరోజు చట్టం తెచ్చాం. ఇవాళ చట్టంలో ముసుగులు ఏర్పడతా ఉన్నాయి. ఇవాళ అధికారులు లేరు. కొత్త విభజించిన తర్వాత డీసీఎల్ లేరు, ఏసీఎల్ లేరు, ఎల్ఓ లేరు. ఇవాళ ఆఫీసు పోతే కానీ సిబ్బంది కూడా లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, ఆన్లైన్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ డీసీఎల్ని ఏర్పాటు చేయాలి, ఏసీఎల్ పెట్టాలి, ఎల్ఓలు పెట్టాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పాత పద్ధతుల ప్రకారము ఇవాళ గ్రామీణ ప్రాంతాలు ఉండే భవన నిర్మాణ కార్మికులకి ఆన్లైన్ సౌకర్యం అందుబాటులో ఉండదు. ఇవాళ ఆన్లైన్ చేసుకోవాలి, పంపు పెట్టాలి. ఇవాళ మొత్తం కూడా ఆ రకంగా ఇబ్బందులు పెట్టడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మొత్తం దీన్ని రద్దు చేసి పాత సిస్టమ్ ప్రకారమే ఏర్పాటు చేయాలని కోరుతాను. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ప్రభుత్వం ముందు రావాలని, భవన నిర్మాణ కార్మికులు పది లక్షల రూపాయల ప్రమాదం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సహజ మార్గం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అంగవైకల్యం వాళ్ళకి ప్రభుత్వం ఇవాళ హాస్పిటల్ ఖర్చు మొత్తం ప్రభుత్వం పెట్టుకోవాలని, ఎవరైతే హాస్పిటల్ ఉండి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకునే వాళ్ళకందరికీ కూడా నెలకి ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, డెలివరీ అయితే ఆ కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అడ్డాల వద్ద ఇవాళ మరుగుదొడ్లు షెడ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని, ఈ అసెంబ్లీ సమావేశాలలోనే భవన నిర్మాణ కార్మికులు చర్చ జరపాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకోసం ధర్నా చేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి ధర్నాలని ఉద్యమాలు ఎక్కువ తీసుకొస్తాం, ఆందోళన చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. మా సమస్యలు పరిష్కరించకపోతే ఖబర్దార్ ప్రభుత్వం ఇవాళ బీఆర్ఎస్ బట్టి కతే, కేసీఆర్ బట్టి బతే, తెలంగాణ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టకుండాలంటే సమస్యలు పరిష్కరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ విభజిస్తున్నా. సెలవు. అడుగు చూడు, మాట్లాడుతూ అడుగు చూడు.
మాట్లాడతారా? మా సమస్యలు పరిష్కరించాలని మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు దాదాపు ఇవాళ ఇరవై డిమాండ్లతోనే కలెక్టరేట్ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇరవై డిమాండ్లో మొదటిగా భవన నిర్మాణ కార్మికులకి తంబు శిష్టాన్ని వెంటనే తొలగించాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అర్హులైన భవన నిర్మాణ కార్మికులకి పక్కా ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో పెళ్లి కానుక ముప్పై వేలు ఉండే ముప్పై వేలు దాన్ని ఇవాళ ఖర్చుల నిమిత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భవన నిర్మాణ కార్మికుడు ఏదైతే తన బిడ్డ పెళ్లి చేసుకుంటే ఆ బిడ్డ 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 పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇవ్వాలని కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఇరవై ఇరవై డిమాండ్లతోని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ మా రాష్ట్ర నాయకత్వం కూడా అక్కడ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఇవాళ ఉన్న కలెక్టర్ గారు వెంటనే మా సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెయిన్ సమస్య ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో గౌరవ కలెక్టర్ గారు తక్షణమే స్పందించి అన్ని కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల అడ్డల దగ్గర షెడ్లు, టాయిలెట్లు తక్షణం ఏర్పాటు చేయాలని మేము గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రెండు నిమిషాల అవకాశం మాట్లాడి కల్పించిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.